హాయ్ అండి. చాలా సింపుల్‌గా blouse stitching చూపిస్తాను. అది కూడా ప్రిన్సెస్ కట్. ఒరిజినల్ క్లాత్‌ని, లైనింగ్ క్లాత్‌ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. నేను కటింగ్‌లో ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఆ మార్కింగ్ మీదనే. ఇక్కడ మాత్రం పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఎందుకంటే ఆ మధ్యలోంచి కట్ చేయాలి మనం. ఎప్పుడైనా ప్రిన్సెస్ కట్ కట్ చేసే ముందు మీరు ఈ మెథడ్ ఫాలో అవ్వండి. చాలా సింపుల్‌గా అయిపోతది. రెండు వైపులా అంతే. మీరు ఉల్టా సీదా పడటాలు, ఈ క్లాత్ ఆ క్లాత్ అటు ఇటు వెళ్ళడాలు ఏమి ఉండదనమాట. ఇంతకంటే సింపుల్ మెథడ్ మీకు ఇంకెక్కడా దొరకదండి. అదే మీరు కటింగ్‌లో కటింగ్ చేసేసుకున్నారనుకోండి, తర్వాత ఇబ్బంది పడాలి. ఫిట్టింగ్ మాత్రం సేమ్ వస్తది. ఏ ప్రిన్సెస్ కట్ అయినా కట్ చేసి కుట్టాల్సిందే. చూపించే విధానం మాత్రం ఈ సింపుల్‌గా ఉంటదనమాట. ఇప్పుడు కట్ చేసేయండి. ఇదంతా కూడా ఎలాగైతే మనం కుట్టు వేసామో ఆ కుట్టు పక్కనే కట్ చేయండి. మళ్ళీ కుట్టు పైనుంచి కట్ చేస్తే మనం ఈ కుట్టు వేసి కూడా వేస్ట్ అయిపోతది. ఇలాగ నీట్‌గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి తర్వాత మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో అలాగే జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇలా పైనుంచి ఇలా పట్టేసుకుని స్ట్రేట్‌గా కుట్టుకుంటూ వచ్చేసి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి చెస్ట్ పాయింట్ దగ్గర మాత్రం సాగదీయకండి, సాగిపోతుంది. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో జాయిన్ చేయడం. రెండో స్టిచ్ కూడా అలాగే వేసేసేయండి, సరిపోతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. ఇలాగా వేసేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. రెండోది కూడా అంతే, ఇలా ఫస్ట్ నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. అయిపోయిందండి. చూసారా షేప్ ఎంత బాగా వచ్చిందో, అలా వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, మెయిన్ డాట్ వెనకాల డాట్స్ ఉంటాయి కదా, షోల్డర్కి తిన్నగా రావాలి, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోదండి, ఇది కూడా అంతే, నడుము దగ్గర ఈక్వల్గా పెట్టాలి, షోల్డర్కి తిన్నగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్కి ఏమీ అతుకులు పడలేదు, కానీ లైనింగ్ క్లాత్కి మాత్రం అతుకులు పడుతున్నాయి. అందుకనే నేను ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడకుండా చూసుకున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా మనం అతుకులు పడ ఎక్కువ అతుకులు పడుతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను పెద్ద పెద్దవి తీసుకున్నాను.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని జాయిన్ చేసుకోండి. ఇక్కడ కొంచెం నాకు ఒరిజినల్ క్లాత్ కూడా అతుకులు పడింది. ఎక్కడ అతుకులు వేసినా కూడా మీరు ఖచ్చితంగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా అంతే సేమ్. ఇలా వీడియోలో చూపించినట్టు స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో నేను కాజా పట్టి, ఉక్సు పట్టి, కాజా పట్టి కోసం మూడు ఇంచులు వెడల్పు కన్నా ఎక్కువ తీసుకున్నాను. వెనకాల ఉక్స్ కదా, కొంచెం ఉక్సు పట్టి కాజా పట్టి అనేది వెడల్పు ఎక్కువ ఉండాలి. మళ్ళీ కుడి చేతి వైపుకి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుందండి. ఇలా నీట్గా కట్ చేసేయండి, జాయింట్ వేసేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీని మీద ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక నీట్గా కుట్టుకుని దీనిపైన ఒక స్టిచ్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందో లేదో. నాకు చూసారు ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చినట్టు అనిపించింది, ఏమైనా కటింగ్లో రా క్రాస్గా కట్ చేసి ఉంటాను. ఇది కూడా అయిపోయింది. తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కొంచెం నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే కొంచెం లైట్ గోల్డ్ కన్నా పైపింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. వీడియోలో చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా స్ట్రేట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. నాకు కొంచెం తక్కువ వచ్చింది, జాయింట్ వేసుకున్నాను. మీరు ముందే చూసుకోండి, లేదంటే మళ్ళీ వెనక్కి వచ్చి జాయింట్ వేయాలంటే టైం వేస్ట్. ఇలా వీడియోలో చూపించినట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ మళ్ళీ నాకు తక్కువ వచ్చింది, అంటే చిన్న చిన్న పీసెస్ ఉంటే అవన్నీ జాయిన్ చేసేసానులేండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే వేసుకోండి. ఇలా రౌండ్ తిరిగే చోట పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోండి. ఇలా స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా లోపలికి ఇదంతా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ను కూడా కట్ చేసేయండి. లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి నీట్గా. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండో వైపు కుట్టు వేసేస్తాను నేను. ఇలా పైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కూడా మనం పైపింగ్ అనేది వేసేసుకున్నాము. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్ కూడా పైపింగ్ వేసుకోవాలండి. ఇలాగా పైపింగ్ వేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి ఇలాగా. ఓకేనా? చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండోది కూడా అంతే. రెండోది కూడా సేమ్. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి.
ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా వీడియోలో చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. రెండోది కూడా అంతేనండి. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర కూడా పట్టీ అనేది అతికేసుకోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. టూ టూ స్టిచెస్ వేసుకుంటే హ్యాండ్స్ దగ్గర స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆ తర్వాత వచ్చేసి నడుము లూజు. ఇలా మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోండి. ఇక్కడ చూసారు కదా, ఎక్కువ తక్కువ వచ్చింది నడుము దగ్గర అలా ఉంటుంది అనమాట. అందుకనే నేను చెప్తాను ఇలా చేసుకుంటాం వల్ల బాగుంటుందని. పట్టీ అనేది తర్వాత అతుక్కోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇది కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి.
హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూసారా నడుము దగ్గర ఈక్వల్గా రాలేదు, అలా ఉంటుంది. ఇప్పుడు పట్టీ కూడా అతికేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా కలిపేస్తున్నాను అనమాట. నడుము లూజు ఎక్కడి దాకా అయితే వచ్చిందో చూసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత సైడ్ కూడా అంతే, ఈ లాస్ట్ కార్నర్ కూడా ఇంకో కుట్టు వేసేసేయండి.